Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదైతే నిన్నటి వీడియో అండి. నిన్న అయితే టిఫిన్ కోసం చపాతీ చేసుకున్నాం, సేమియా కూడా చేశానండి. మా పాప అయితే నాతో పాటే చపాతీ చేస్తానంటదని సేమియా అయితే చేసి ఇచ్చానండి. ఫస్ట్ మా ముగ్గురు పిల్లలు సేమియా తినేలోపు అయితే నేనైతే చపాతీ కంప్లీట్ చేశాను. వీటి కాంబినేషన్ అయితే పప్పు వండుతున్నానండి. ఈచ్ వన్ మెంబర్కి త్రీ చపాతీస్ వచ్చేటట్టు అయితే చేశాను. కాంబినేషన్ పప్పు అని చెప్పాను కదా, కందిపప్పు. పప్పు చపాతీ చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇలాంటి కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి.
పేరు కదా.
స్లాబ్ మీద పడుకున్నాడు అన్నయ్య ఎప్పుడు?
అప్పుడు.
అమ్మ అక్కడ మెట్లే లేవు కదమ్మా.
కాదు డాడీ, వర్షం వచ్చిందా? వర్షం రాగానే డాడీ నా డాడీ ఇటు జరిగిండు, అన్నయ్య సైడ్ నుంచి వచ్చి ఇటు పడుకున్నాడు. స్లాబ్ మీద పోలే.
ఆ పైన నిజంగా.
అవునా? నువ్వు చూసినావా?
చూసిన.
చూసినావా? అయ్యో, మరి అన్నయ్య వర్షం తడిచిండా?
తాసిండు.
తడిసిన?
ఎప్పుడు దర్శనం తెరవలే.
అమ్మ తాసిండు.
అవును తడిసిండు.
అమ్మ వీడియో తీస్తాను.
ఏం కావాలి?
అన్నం తింటా అన్నావు
నేను అన్నం తిన్నాను, సేమియా తిన్నా.
అప్పుడు, సేమియా అడిగితే వద్దంటివి కదా.
ఆన సేమియా తింటా.
అప్పుడు అన్నం తింటావా నాన్న అంటే వద్దన్నావు కదా.
నాన్నకి కావాలి సేమియా.
మరి ఎక్కడి నుంచి తేవాలి నేను సేమియా? అన్నయ్య ఉన్న చెల్లమ్మ తిన్నారు కదా డాడీ, అయిపోయింది కదా. మరి అప్పుడు ఎందుకు వద్దన్నావు?
నాన్నకి.
నేను తడిసిండు, మర్చిపోయిండు కదా రిషి.
అమ్మ చూడు,
మరి వర్షం వచ్చినప్పుడు నువ్వెక్కడ పడుకున్నావు?
నేను స్లాబ్ మీద కావాలి.
నువ్వు కూడా స్లాబ్ మీదనే పడుకున్నావా? వామ్మో, నీకు స్లాబ్ మీద మరి భయం కాలేదా? కోతులు వస్తాయని భయం కాలే? అయ్యో ఎందుకు? తిను తిను, తినుకుంటా మాట్లాడు, తినుకుంటా మాట్లాడు. ఉరుముతుంది డాడీ, ఉరుముతుంది, మళ్ళీ వర్షం వస్తుంది ఇక.
ఇక్కడ చూడు,
చీకటి చీకటి ఉన్నది కదా.
తెల్లాన్ని తెల్లాన్ని
తెల్లారిందా? మరి ఎండ వస్తలేదు కదా.
ఇదా పోయింది
ఇక్కడ పోయిందా?
కాటు బయట.
బయటనా?
అమ్మ
కారం లేదు కదా. చెల్లమ్మ అన్నం నోట్లో నుంచి అది నాన్న, నోట్లో పెట్టు, పెట్టుకోవద్దు నోట్లో. చాలా అన్నం చాలా. చెల్లమ్మ తింటుంది అటు. మన అమ్మమ్మ ఇంటికి పోదామా ఇప్పుడు?
పోతాం.
పోదామా?
ఏ నేను తాత
ఏ ఇది జరగద్దా?
అమ్మమ్మ ఇంటికి నాతో వచ్చేది ఎవరు?
నేను
నేను.
నువ్వా? పింక్ చెప్పులు నీయా?
అగ్గు చూడట్టు.
అవునా, ఆ చెప్పులు నీయా? ఏం తింటున్నావు మిట్టు?
నిజంగా
నింజ కాదు, ముంజకాయలు.
కొబ్బరికాయ.
ముంజకాయలు కాదు, ముంజకాయ అనాలి.
కొబ్బరికాయ.
ముంజకాయ.
ముంజకాయ. అది నిజంగా చెప్తా.
ఆ నిజంగా చెప్తా.
ఇంకా అందరి సంగతి చెప్తే అందరు నీ సంగతి చెప్పరా మరి? రిషి బాబు, రిషి, అయ్యో అయితే దెబ్బలు అయితే నోట్లో పెట్టకంటే నోట్లో పెడతాను.
దాంట్లో ఉన్న పొట్టు కెమికల్స్ ఫామ్ అవుతాయి.
అప్పుడు ఏమవుతుంది? స్టమక్ పెయిన్ వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? హాస్పిటల్కి తీసుకెళ్తాం. తర్వాత ఏమవుతుంది? ఇంజక్షన్స్ వేస్తారు.
ఇంజక్షన్ ఇస్తారు.
తర్వాత ఏమవుతుంది? రిషి ఏడుస్తాడు.
ఆ తర్వాత పట్టేస్తారు.
ఏమేస్తారు? మంచిగా ఫ్రూట్స్ తింటాడు, జ్యూసులు తాగుతాడు, అన్నీ చేస్తాడు, అంతే కదా.
మస కూడా తాగుతాడు.
అగో మజా కూడా తాగుతాడంట. వామ్మో,
కూల్ డ్రింక్స్ ఎవరైనా ఇంజక్షన్ వేసుకున్నాక తాగుతారా?
నీకు కూల్ డ్రింక్స్ అంటే ఇష్టమా?
కాటు.
ఏమి ఇష్టం మరి?
పాలిష్టం.
బాదం పాల్, మజా, మజా, స్ప్రైట్,
బాబా మస సైడ్ రాసపు.
థమ్సపా? ఓ ఇంకా ఫాంటా
ఫాంటా డార్క్
ఏవద్దు.
వద్దా?
మనం అది రాసే
స్లైసేనా?
రాసి
లస్సీ కావాలా? మ్యాంగోస్,
కావాలి
మజా
వాటర్మెలన్,
కావాలి
ఇంకా
గ్రేప్స్
గ్రేప్స్.
గ్రేప్స్ అంటే ఇష్టమా నీకు? ఇంక ఇష్టం లేనిది ఏంటి చెప్పు నీకు?
బు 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 బు.
కాకరకాయ
ఉప్పా?
కాకరకాయ
కాకరకాయ ఇష్టం లేదా?
ఇష్టం.
పెరుగు ఎందుకు? పెరుగు
నో
egg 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 egg.
no, why?
No
పెరుగు అంటే ఎందుకు ఇష్టం ఉండదు నీకు? ఎగ్గు అంటే ఎందుకు ఇష్టం ఉండదు నీకు?
No
No, why no?
No.
నువ్వు అమ్మ బాగా అయితే చూసినావా? అప్పుడు తినేది అది బాలమృతం కాదు, ఆమ్లెట్, ఎగ్గు ఎగ్గు ఎగ్గే తింటాను.
నాన్న తిన్నారు తిన్నాను.
అట్లనే అమ్మ నీకు మొన్న లడ్డు పెట్టింది చూసినావా? దాని లోపల ఎగ్గు పెట్టి దాన్ని లడ్డు లెక్క వేసి నీకు ఇచ్చింది.
పెట్టిందా డాడీ? పెట్టిందా? అన్ని అబద్ధాలు ఆడతాడు మిట్టనే.
పెట్టలే.
ఆ పెట్టలేదా?
నీకు నీకు నములుతా అంటే వచ్చిందా డాడీ ఎగ్గు?
డాడీ ఇలా చేసాను చేసినావు.
కదా, అప్పుడు అలా పెట్టాను.
మరి నీకు నవ్వులుతా అంటే రాకపోనా నేను పెడితే?
నిన్న తాత తీసుకున్నది.
అమ్మమ్మ
ఎగ్గు పెడితే నువ్వు నములుతా అంటే నీకు రాకపోనా చెప్పు.
చెప్పుతానే ఆ కోకింది దాన్ని.
దేన్ని? ఎగ్గునా?
కాదు, లడ్డుని.
లడ్డునా? నీకు లడ్డు చేసి ఇస్తే తింటావు కదా నువ్వు రైస్.
ఎగ్ వచ్చింది, ఎగ్గు కనబడ్డది.
అయితే నీకు రావచ్చు తమ్ముని పెట్టినట్టు అయితే కదా నాన్న రిషి కదా.
మరి నేను అమ్మ ఇల్లు ఎగ్గు పెడతాను అని చెప్పినావు కదా,
బొమ్మకు స్నానం చేపిస్తావా? చేపిస్తావా? చేపి.
కదా.
వేడి నీళ్ళతో చేపిస్తావా? నోట్లో పెన్సిల్ తీనానా?
దీన్ని కూడా పెట్టి నోట్లే.
పెద్ద
చీ,
చూడు, మూతి మూతి ఎట్లా తింటే అత్తదు.
దాని డ్రెస్ ఎవరు ఇప్పిండ్రు?
నేను నువ్వే చెప్పినావు,
నేను ఎప్పుడు ఇప్పినా?
దానికి తిప్పలేదా?
మళ్ళా తర్వాత పెట్టలేదా నేను?
అగో
అబ్బా నువ్వు పెట్టలేవు, అమ్మమ్మ
మరి చూసుకురా పెట్టింది.
ఏమో.
మరి మళ్ళీ నేను తీసిన ఎట్లా అంటాను?
అమ్మా, ఈ డాలికి ఏం కాదమ్మా.
ఏం కాదా?
డాలికి ఏం కాదు.
డాలీకి ఏం కాదా? డాలీకి భయం లేదు నాన్న. చెప్పిన మాట వింటలేదు డాలీ. చెప్పు, అమ్మ మాట ఎందుకు వింటలేవని అడుగు.
ఇది నైట్ ఇస్తుందమ్మా.
నైట్ వింటదా? డే అంతా వినదా? డే అంతా వినదా? అయ్యో, మరి నైట్ నేను పడుకుంటా కదా.
ఇప్పుడు తీసిందా తీసిందా
అయ్యో, ఎందుకు అట్లా చేసినావు డాడీ?
ఇదైతే చూడు లోపల, చూడు లోపల
ఏడుస్తుంది కాదు, ఏడుస్తుంది. అయ్యో, ఏడుస్తుంది.
వేస్తారా?
నువ్వు తను తనకు తల మీద దెబ్బ కొడితే దెబ్బ తాకదా నీకు? దానికి కూడా అంతే ఏడుస్తుంది, బాగా ఏడుస్తుంది.
అయితే నేను పెడితే వెనకాల కూర్చుంటాను.
మరి మంచిగా పెట్టు. నువ్వు మోకాళ్ళ మీద కూర్చుండ పెడతాను, ఏడుస్తుంది డాడీ అది. Rishi,
చూడు వెనకాలకి.
Rishi, Rishi, what is your name?
అమ్మ రివర్స్ పెట్టిందమ్మా.
Rishi, what is your name?
చెప్ప
Why?
చెప్ప.
చెప్పా, బాగుంది. చెప్పా, చెప్పు. నీ నీ పేరు చెప్పనా?
Red light, light,
Red
light,
Yellow light, yellow light,
right,
blue light,
blue light, red light.
green light వల్ల రెడ్ గ్రీన్ లైట్ అన్నప్పుడు పరిగెత్తాలి.
red light.
అట్లనే పోతాంటే పోతా అంటే అక్కడ ఫినిషింగ్ లైన్ ఉంటుంది, అక్కడ పోయి డాన్స్ చేసినా ఏమన్నది ఇక.
అవునా డాడీ? నువ్వు బొమ్మలు చూస్తావా రిషి?
ఇవాళ కదా
Game doll.
ఏం బొమ్మలు ఇష్టం మీకు?
అలా చెప్తున్నానమ్మా.
మోయ మోయ అంటాడా షించా?
అక్కడ డిజే పెట్టుకొని ఒక ఫోన్ పెట్టుకొని అక్కడ చెప్తున్నా, మోయ మోయ అని చెప్తున్నాడు.
అవునా? ఎప్పుడు?
అప్పుడు ఓం.
మామ స్పీకర్లు తెచ్చిండు కదా, వాటితో డ్యాన్స్ చేస్తారా మరి సాంగ్స్ పెట్టుకొని?
Red light,
Moon light.
Red light, green light, five light, clean light.
red light, red light, green light.
Green light, green light, green light, green light.
అవి ఎండ వస్తుంది రిషి. అయ్యో, మళ్ళీ ఏడుస్తుంది కా డాడీ.
అయ్యో.
మర్చిపోయిండు అన్నయ్య సెల్ నా దగ్గర ఉందనే విషయం.
అమ్మ, అన్నయ్య గేమ్ చేసిండు.
గేమ్ డౌన్లోడ్ చేసిండా? నాకు తెలియకుండానా?
కాటు కార్ గేమ్, మాస్టర్ గేమ్ అన్ని డౌన్లోడ్ చేసిండు.
ఎందుకు?
ఎందుకంటే మేము ఆట వాణి చేస్తాం.
వామ్మో, దొంగలు మీరు. మరి అమ్మ కొడతా అని చెప్పలేదా నువ్వు?
అమ్మ అమ్మ చూడు.
అమ్మ, ఈ స్పీకర్ చార్జర్ మామ ఈయనే మర్చిపోయాడు.
చెప్పలేదా నువ్వు? అమ్మ కొడుతుంది డా అన్నయ్య నువ్వు అట్లా డౌన్లోడ్ చేయకని చెప్పలేదా?
అమ్మ, తాత ఫోన్ డౌన్లోడ్ చేసింది అమ్మ.
అమ్మ, నీకు ఒక చెప్పన్నా. అమ్మ, నీకు ఒక చెప్పన్నా, నీ ఫోన్లో మాట ఇస్తాడు అది అయ్యో అని వచ్చింది టీవీలో.
అవునా?
పాల్గొ రాబట్టి కూడా.
ఇంకా
ఓ.
పచ్చకూర నేను వండినా పందికూర, పచ్చ పందికూర.
కాదు. ఏంది రిషి, ఏమంటాను?
అది నువ్వు వెళ్ళైనా సరే.
ఎట్లా పోయినావు వాడికి? ఎట్లా పోయినావురా? దా బయటికి రా, బయటికి రా. దా, ఓ దెబ్బ తాకుతుంది ఇషి. ఆ గోలు పట్టు, గోలు పట్టుకొని రా. దా బయటికి రా. ఎర్ర బయటికి రా. ఆ బల్లి వస్తుంది.